Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకుని బెండకాయ వేపుడండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అసలు జిగురు అనేది లేకుండా, స్టిక్కీగా లేకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. హీట్ అయ్యాక జీలకర్ర వేసాను. తర్వాత ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. బెండకాయని కూడా ఇలా కొంచెం సన్నగా మీడియం సైజులో కట్ చేసాను. మీడియం సైజులో కట్ చేయడం వల్ల మనకి వేపిడి పొడి పొడిగా వస్తుందండి. ఎక్కువ సాఫ్ట్గా అయిపోకుండా బాగా వస్తుంది. ఇప్పుడైతే మనకి జీలకర్ర ఫ్రై అయిపోయిందండి. తర్వాత అందులోకి కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాను. ఇది ఉదయాన్నే హడావిడి లేకుండా లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చండి. రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే రసం సాంబార్ కాంబినేషన్గా కూడా ట్రై చేసుకోవచ్చండి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసాను, చిటికెడండి. పసుపు వేసి వేయించాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయినాయండి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసి వేయించాలి. బెండకాయలు వేసాక మరి ఎక్కువగా కలుపుకూడదండి, స్లోగా అప్పుడప్పుడు కలుపుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నగా సన్నగా కట్ చేస్తే మనకి ఇది పేస్ట్లా అయిపోతుందండి, పొడి పొడిగా ఉండదు. అందుకని ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే ఎక్కువ స్టిక్కీగా లేకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా ఒకసారి బెండకాయ వేపుడు ట్రై చేయండి, రైస్లోకి బాగుంటుంది. మీలో ఎంతమందికి బెండకాయ వేపుడు అంటే ఇష్టమో కూడా కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇవైతే మనకి మగ్గిపోవాలి, మగ్గిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టి మగ్గించానండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించాలి. ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఇంకొంచెం అయితే ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవ్వాక దగ్గరకు వచ్చాక అప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు, అలాగే తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే ఇందులో ఎండుమిర్చి వేయలేదు, కారం వేసాను కదా. కారం ఉప్పు వేసి బాగా మగ్గించాలండి. వేపుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాక ఉప్పు కారం వేసి మగ్గించి వేయించి స్టవ్ ఆఫ్ చేస్తే మనకి రెడీ అయిపోయినట్టు. చివరిలో వేయడం వల్ల మనకి టేస్ట్ అయితే బాగుంటుందండి. ముందుగా వేస్తే కారం అయితే మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకని చివరిలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కూడా నేను వేయించానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి టేస్టీగా బెండకాయ వేపుడైతే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, అసలు స్టిక్కీగా లేకుండా పొడి పొడిగా వచ్చింది. రైస్ రసం సాంబార్ కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. అంతేనండి, ఈ బెండకాయ వేపుడు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.